నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. చేసిన తప్పు ఎవరూ చూడరు కానీ కోసిన ముక్కు అందరూ చూస్తారని సామెత ఒకటి ఉంది. సరే, సామెత పుట్టింది వేరే రకంగా దుర్మార్గార్థంలో, కానీ మనం దీన్ని ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఇవాళ మాజీ మంత్రులు, వైసీపీ హయాంలో మాజీ మంత్రులుగా పనిచేసిన అంబటి రాంబాబు, జోగి రమేష్ పట్ల అచ్చంగా నిజమవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు వాడిన పదాలు పరుష పదజాలాలు, సమస్య లేదు. ఏ నాయకుల్ని విమర్శించినా అటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడొద్దు. చంద్రబాబు కావచ్చు, సామాన్యుడు కావచ్చు, ఎవరి మీద అయినా సరే రాజకీయంగా ఉంటే విధానపరంగా విమర్శించాలి, విధానపరంగా చూసుకోవాలి తప్ప అది విడిచిపెట్టి పరుష పదజాలాలు, అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడుతూ టీడీపీ నాయకులను, ముఖ్యంగా చంద్రబాబు నాయుడును, ఇతరులను అవమానించారనే దాని మీద చేసిన తప్పది. కోసిన ముఖ్యమైందంటే అటు పక్కన అంబటి రాంబాబు ఇంటి మీద దాడి చేయడం, ఆయన కారు మొత్తం ధ్వంసం చేయడం, ఫర్నిచర్ ధ్వంసం చేయడం, దాంతోపాటు ఆయన మీద దాడి పూనుకోవడం, ముఖ్యంగా కుటుంబ సభ్యులను ఆందోళన గురి చేసింది. అంబటి రాంబాబు రాజకీయాలు రాంబాబుకు ఉంటాయి, కానీ కుటుంబ సభ్యులు ఏం చేశారు? కుటుంబ సభ్యులైతే ఆ మాట అనలేదు. ఎవరు కూడా అటువంటి మాటలు సహించరు, క్షమించరు కూడా. స్వయంగా అన్న ఈ మాటలు, దుర్మార్గమైన మాటలు అన్న అంబటి రాంబాబే నేను నోరు జారను, నన్ను క్షమించండి అన్నాడు. అంటే అర్థమైంది కదా, ఆయనే రియలైజ్ అయ్యాడు. కానీ ఇవతల వాడు చూడడు కదా, కనుక ఆయన మీద దాడి చేయడం, వెంటనే అప్పటికప్పుడు పోలీసులు ఆయనను అరెస్ట్ చేయడం, రాత్రి రాత్రే మొత్తం మొన్న మొత్తం అంతా హైడ్రామా నడిచింది. ఆ రాత్రి మొత్తం ఉంచుకొని ఒక రోజంతా 24 గంటలు కాకముందు లోపట్నే నిన్న మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. రిమాండ్ 14 రోజులు రిమాండ్ విధించారు. అట్లాగే సేమ్ జోగి రమేష్ ఇంటి మీద కూడా అట్లాగే టీడీపీ శ్రేణులు దాడి చేసినాయి. ఇరు వర్గాలు ఇటు పక్కన దాడులు చేసిన శ్రేణుల మీద కేసులు పెట్టారు, మాటలు అన్న వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. ఇటీవలనే జోగి రమేష్ బ్రదర్స్లో ఒక ఆయన జోగి రమేష్ మొన్ననే వేరే కేసులో జైల్లో ఉండి ఉండి నెలల తరబడి ఉండి మొన్న రిలీజ్ అయ్యారు. మళ్ళీ అదే మాటలు, అదే కథ. ఇంతకుముందు ఏదో ఇబ్రాహీంపట్నం మురకల చెరువు దాంట్లో కేసులో ఆయన నిందితుడిగా చేరుస్తూ అరెస్ట్ అయినరు, బెయిల్ దొరికింది, మొన్న బెయిల్లో విడుదలయ్యారు. రాగానే మళ్ళీ ఇంకొక సంచలనమైన దుర్మార్గమైన మాటలు. ఇప్పుడు వాటికి కనీసం జోగి రమేష్ క్షమాపణ కూడా చెప్పలేదు. సరే, అంబటి రాంబాబు అంతంత తీవ్రంగా అనకపోయినా అవి మాత్రం ఆక్షేపణీయమే. అంటే ఇప్పుడు ఏమైంది? చేసిన తప్పేమో దుర్మార్గమైన మాటలు మాట్లాడడం. తమలపాకుతో నువ్వు ఇట్లంటే తలుపు చెక్కతో నేను ఇట్లా అంటా అన్నట్టు, ఇప్పుడు తమలపాకు అయితే మాటలు అన్నవాడిది, తలుపు చెక్క అంటే అటువంటి నాయకుల మీద దాడి చేసేది తలుపు చెక్క సామెత. ఏదైనా సరే ఆలోపు మన అంబటి రాంబాబు గారు అరెస్ట్ కాగానే వెంటనే ఆ రాత్రే నాకు నా కుటుంబానికి భద్రత లేదు మరి మాకు అని చెప్పి అంబటి రాంబాబు గారి భార్య హైకోర్టును హౌస్ మోషన్ పిటిషన్ వేసుకొని ఆశ్రయించడం, ఆ రాత్రి తెల్లారికల్లా మళ్ళీ ఆదివారం అయినా సరే తెల్లారే హైకోర్టు ఆదేశిస్తూ అంబటి రాంబాబు కుటుంబానికి ఆయన ఇంటికి భద్రత కల్పించారా అని చెప్పి పోలీసులను, పోలీస్ ప్రాసిక్యూటర్ని అడిగితే కల్పించామని చెప్పడం, కల్పించి మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి ఆదేశించారు. ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే రాజ్యం పుట్టుకనే రాజ్యం ప్రధానమైన మన పరిపాలన నియమాలు ఏంటంటే రాజ్యం అంటేనే ఏం చేయాలి, స్టేట్, రాజ్యం అంటే స్టేట్, రాజరికంలో కావచ్చు ప్రజాస్వామ్యంలో కావచ్చు, రాజ్యం చేయాల్సిన పని ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేయడం. మరి ఈ మూడు చేయని ప్రభుత్వాలు ఉన్నట్లు లెక్క కాదు కదా. కావచ్చు, తప్పే జరగవచ్చు, మాటలు మాట్లాడవచ్చు, కానీ అటువంటి వాళ్ళ మీద దాడి చేస్తే శాంతి భద్రతలు ఉన్నట్ట లేనట్ట అనే మాట వస్తుంది కదా. అందుకని హైకోర్టు ఏమన్నదంటే భద్రత కల్పించండి అనేది. అట్లాగే సేమ్ మళ్ళీ అదే హైకోర్టు ఇప్పుడు మన జోగి రమేష్ కుటుంబానికి కూడా భద్రత కల్పించమంటుంది. అర్థం చేసుకోవచ్చు. అంటే చట్టము ఖచ్చితంగా ఎవరి చుట్టం కాదు, ఇట్లాంటి శాంతి భద్రతలు భంగం కలిగించే పనులు ఎవరు చేసిన తప్పే అని హైకోర్టే కాదు సామాన్యంగా మన ప్రజలందరూ కూడా భావించాల్సిందే. తప్పుకు తప్పు ఒప్పు ఎప్పుడు కూడా కాదు. వైసీపీ నాయకుల మాటలు తప్పే కావచ్చు, కానీ దానికి అంతకంటే పెద్ద తప్పు చేస్తే, మాటలకు చేతలే రుజువు అయితే, చేతలే అయితే లోకమంతా గుడిదైపోతుంది. అంటే ముళ్ళుకు ముళ్ళు, కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అంటే ఏమవుతుందంటే లోకం గుడ్డిదైపోతుంది. ఇది సరైనది కాదు. అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల చూసుకుంటే ఒక రకంగా మధ్యయుగ రాజకీయాల్లో కూడా ఇంత కులపిచ్చి కులగజ్జి లేదంటున్నాను నేను. చూడండి, ఇప్పుడు అంబటి రాంబాబు మీద దాడి చేస్తే దాన్ని ఎట్లా చిత్రీకరించారు? అలనాటి 85లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వంగవీటి రంగాన్ని చంపిన దాంతో పోల్చారు. వంగవీటి రంగా దాంతో అప్పుడే కులగజ్జి రాజకీయాల రకంగా చెప్పాలంటే. అవునన్నా కాదన్నా ఈ కమ్మ, కాపు, రెడ్డి వీటి మధ్యన పోటీ జరుగుతూనే ఉంది. కాపులు బలైపోతున్నారు ఈ రెండు కులాల మధ్య అని మొదటి నుంచి ఉన్నది. అందులో భాగంగా ఎప్పుడో 30-40 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన తీసుకొని మళ్ళీ మొదటికి వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దీనికి అంటగడుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే అంబటి రాంబాబు కేసుకు అప్పటి వంగవీటి రంగా గారి హత్యకు ఏమి సంబంధం లేదంటున్నాడు. అంటే కాపులను ముఖ్యంగా బీసీలను అనే మాట ఇప్పుడు వైసీపీ ముందర తీసుకొస్తుంది. అంటే దీన్ని కుల పంచాయతీగా మార్చే పని, అంటే కుల సమరంగా మార్చే పని చేస్తున్నది. ఇది ఇంకా దుర్మార్గం అంటున్నాడు. మొదలే పార్టీల పంచాయతీ నుంచి మెల్లమెల్లగా కుల సమీకరణలు కుల పంచాయతీకి మారుస్తుంది. ఇంతకంటే దుర్మార్గం. ఇప్పుడు దీనివల్ల ఏమైందంటే శాంతి భద్రతలు మరింత క్షీణిస్తాయి. ఈ కులం అంతా ఒకటి కావాలి, ఆ కులం అంతా ఒకటి కావాలనే పరిస్థితి వస్తుంది. అందుకని అంబటి రాంబాబు కూతురు మాట్లాడుతూ, పవన్ గారు మీరు దీన్ని మద్దతు ఇస్తారా అని మన కులం అన్నట్టు, అంటే మనం మీరు నేను ఒకటే కులం కదా, ఈ కులాన్ని అణచివేస్తుంటే మీరు చూస్తూ ఊరుకుంటారనే మాట ఆమె మాట్లాడుతుంది. అంటే ఎక్కడికి వచ్చింది? పవన్ కళ్యాణ్ అండ చూసుకొని వీళ్ళందరూ మా మీద దాడి చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ చేస్తున్న దాడులకు పవన్ కళ్యాణ్ మద్దతు ఉందా లేదా అనే సమస్య ఒకటి వస్తుంది. చూస్తున్నారు కదా. అంటే ఇంత దుర్మార్గం జరుగుతుంటే చంద్రబాబు నాయుడు కానీ గవర్నమెంట్ మాత్రం స్పందించలేదు, తప్పే అంటున్నాను. ఆనాడు అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అవమానించిన ఇవాళ చంద్రబాబు నాయుడు మీద మన అంబటి రాంబాబు కానీ లేకపోతే జోగి రమేష్ గారు చేసిన వ్యాఖ్యలు తప్పు. ఈ తప్పుకు మరింత తప్పు చేసి ఒక రకంగా అగ్నికి ఆజ్యం పోస్తున్నది. నా ఉద్దేశం ఏంటంటే ఆ తప్పును కప్పిపుచ్చుకునే చర్యలుగా ఇప్పుడు వైసీపీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నది. కనుక ఏం చేయాల్సిందంటే ఆ తప్పుకు ఖండించడమే కాకుండా ప్రజాస్వామ్యయుతంగా అరెస్ట్ చేసి కేసులు పెడుతున్నారు. పెట్టడం కరెక్ట్, ఏం కాదు, నష్టమేం లేదు. కానీ దానికి దాడులు చేయడం సరైనది కాదంటున్నాను. ఇప్పటికైనా సరే ఈ దాడులు మానుకోవాలి, వాళ్ళు ఆ మాటలు మానుకోవాలి. మొట్టమొదటి ఆ మాటలు మానుకోవాలి, లేకపోతే వీళ్ళు దాడులు మానుకోవాలి. దాడులు చేసిన వాళ్ళ భాష కూడా సక్రమంగా లేదు, చాలా దుర్మార్గంగా ఉంది. మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా మాట్లాడుతున్నాం, చూస్తున్నాం. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా బూతులు మాట్లాడితే తప్ప ఒప్ప అందులో సమానత్వం లేదంటే దానికి ఏం చెప్పలేను. కానీ వాళ్ళు కూడా అంటే కుటుంబాలు, అందరికీ నాయకుల కుటుంబాలు ఉన్నాయి. వాటిని ఇట్లా హింస ద్వారా లేకపోతే మాటల హింస ద్వారా సరైనది కాదు. ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యయుగ రాజకీయాలకు అంతం ఎప్పుడో తెలుస్తలేదు, కానీ అక్కడి నుంచి కుల రాజకీయాల వైపు, కులం కుళ్ళు వైపు పోతున్నది. ఇప్పుడు అంబటి రాంబాబు కేసులో రాధను, వంగవీటి రాధను, రంగను తీసుకొచ్చుకోవడం ఏది ఉందో దుర్మార్గమైన విషయం, తప్పు. ఇప్పటికైనా శాంతి భద్రతలు రక్షించాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి. నేను చెప్పాను, వైసీపీని సమర్థించడం కాదు, వైసీపీ చేసే చర్యలు తప్పు. అందుకనే చేసిన తప్పు కంటే కోసిన ముక్కు అందరు చూస్తారు. మీ దాడులు ఇంకెక్కువ ఫోకస్ అవుతున్నాయి కనుక దయచేసి సంయమనం పాటించాలి. ఇటుపక్క అటుపక్క మాటలు అనకుండా వాళ్ళు ఉండాలి, దాడులు చేయకుండా వీళ్ళు ఉంటే మంచిదని నా ఉద్దేశం. నమస్కారం.